మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఒక్కసారి చూస్తే అంతా వస్తువులతోనే నిండి ఉంటుంది. అంటే కుర్చీలు, బట్టలు, ఫోన్లు, టైర్లు ఇలా ఎన్నో.
నిజమే, ప్రతీది ఒక వస్తువే.
అవును, ప్రతి వస్తువుకు ఒక నిర్దిష్టమైన ఆకారం, ఒక ప్రయోజనం అన్నీ ఉంటాయి. కాని ఎప్పుడైనా ఆలోచించారా, ఒక కుర్చీని చెక్కతోనే ఎందుకు చేస్తారు, స్టీల్తో ఎందుకు చేయరు?
చెయ్యొచ్చు అనుకోండి, కానీ ఎక్కువగా చెక్కతోనే చూస్తాం.
కరెక్ట్. అలాగే ఒక గ్లాసును బట్టతో ఎందుకు తయారు చేయరు? ఈరోజు మనం ఇలాంటి ప్రశ్నల వెనుక ఉన్న రహస్యాలను ఒక డిటెక్టివ్ తరహాలో పరిశోధన చేద్దాం.
ఆసక్తికరంగా ఉంది. అంటే వస్తువులకు వాటిని తయారు చేసిన పదార్థాలకు మధ్య ఉన్న సంబంధాన్ని ఛేదించబోతున్నామన్నమాట.
అవును.
ఇది చూడటానికి చాలా సింపుల్ ప్రశ్నలా అనిపించినా దీని వెనుక చాలా ఇంజనీరింగ్, సైన్స్ మూలాలున్నాయి.
కరెక్ట్. మన పరిశోధనకు ఆధారం 6వ తరగతి సామాన్య శాస్త్ర పాఠ్యపుస్తకంలోని ఒక అధ్యాయం.
ఓ, బేసిక్స్కి వెళ్తున్నామన్నమాట.
అవును, బేసిక్స్కి తిరిగి వెళ్ళి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నడిపించే కొన్ని ప్రాథమిక నియమాలను బయటకి తీద్దాం. మన మిస్టరీ ఏంటంటే, ఒక వస్తువు తయారీకి ఒక పదార్థాన్ని ఎలా ఎంపిక చేస్తారు?
మంచి ప్రశ్న.
ఈ మిస్టరీని ఛేదించడానికి మనకు కొన్ని క్లూస్ కావాలి. ఆ క్లూసే పదార్థాల ధర్మాలు.
అయితే మన పరిశోధన మొదలు పెడదాం. ఈ వస్తువుల ప్రపంచంలో దాగి ఉన్న రహస్యాలను వెలికితీద్దాం.
సరే, డిటెక్టివ్ పనిలో మొదటి అడుగేంటి? మన చుట్టూ ఉన్న వస్తువులను ఒక క్రమంలో పెట్టడం.
అవును,
మన చుట్టూ ఎడ్లబండి, సైకిల్, వంటపాత్రలు, రాళ్లు ఇలా ఎన్నో ఉన్నాయి. వీటిని ఎలా వర్గీకరించగలం? పైకి కనిపించే ఆకారం బట్టి మొదలుపెట్టొచ్చా?
అదొక మంచి ప్రారంభం.
ఉదాహరణకు గుండ్రంగా ఉండే వస్తువులన్నీ ఒక గ్రూప్ కింద.
తప్పకుండా. ఆకారం బట్టి వర్గీకరించడం సులభమైన పద్ధతి. గుండ్రంగా ఉండేవనగానే మనకు బంతి, ఫుట్బాల్, గోళీలు గుర్తొస్తాయి.
అవును,
ఆ జాబితాలోకి మనం యాపిల్, నారింజ, మట్టికుండ కూడా చేర్చవచ్చు.
కరెక్ట్. కాని ఇక్కడే ఒక సమస్య ఉంది కదా.
ఏమిటది?
ఒక మట్టికుండ, ఒక యాపిల్ రెండూ గుండ్రంగా ఉన్నా వాటి మధ్య అసలు పోలికే లేదు.
నిజమే,
ఒకదానితో నీళ్లు తాగొచ్చు, ఇంకొకదాన్ని తినొచ్చు. అంటే పైకి కనిపించే ఆకారం కన్నా కొంచెం లోతుగా వెళ్లాలేమో.
సరిగ్గా పట్టుకున్నారు. పైపైన చూసే ఆకారం కొన్నిసార్లు మనల్ని తప్పుదారి పట్టించవచ్చు. అందుకే శాస్త్రవేత్తలు మరో ముఖ్యమైన పద్ధతిని ఉపయోగిస్తారు.
అదేంటి?
ఆ వస్తువు దేనితో తయారైంది, అంటే ఏ పదార్థంతో తయారైంది అనే దాన్ని ఆధారంగా వర్గీకరించడం.
ఓ, అర్థమైంది. ఉదాహరణకు ప్లాస్టిక్ అనే పదార్థంతో తయారైన వస్తువులన్నింటినీ ఒక గ్రూప్గా చేస్తే
బకెట్లు, లంచ్ బాక్సులు, బొమ్మలు, పైపులు ఇవన్నీ ఒక చోటుకొస్తాయన్నమాట.
ఇది చాలా అర్థవంతంగా ఉంది. అంటే ఒకే పదార్థం ఒక సాధనం లాంటిది. దానితో మనం ఏం చేయాలనుకుంటే అది చేయవచ్చు.
అవును.
చెక్కను తీసుకుంటే దానితో కుర్చీలు, బల్లలే కాదు, ఒకప్పుడు విమానాలు కూడా తయారు చేశారంటే నమ్మగలరా?
అలాగా?
అవును, హ్యూస్ H4 Hercules అనే విమానాన్ని దాదాపు పూర్తిగా చెక్కతోనే కట్టారు.
అద్భుతమైన ఉదాహరణ.
టెక్నాలజీ మారేకొద్దీ మన అవసరాలను బట్టి ఒకే పదార్థానికి కొత్త కొత్త ఉపయోగాలు పుట్టుకొస్తాయి.
నిజమే.
అదే సమయంలో ఒకే వస్తువు వేర్వేరు పదార్థాలతో కూడా తయారవచ్చు.
అవును, ఒక ప్లేటు స్టీల్తో ఉండొచ్చు, గాజుతో ఉండొచ్చు.
లేదా ప్లాస్టిక్తో కూడా ఉండొచ్చు. ఇక్కడే మన అసలు మిస్టరీ మొదలవుతుంది.
అంటే ఒక నిర్దిష్ట పనికి ఏ పదార్థం సరైనది అని ఎలా నిర్ణయిస్తాం?
కరెక్ట్. దీనికి సమాధానం తెలియాలంటే మనం క్లూజ్ని సేకరించడం మొదలుపెట్టాలి.
అయితే మన మొదటి క్లూ కోసం వెళ్దాం. ఒక వస్తువును చూడగానే మనల్ని మొదట ఆకట్టుకునేది దాని రూపం. కొన్ని పదార్థాలు మెలమెలా మెరుస్తాయి, కొన్ని అలా ఉండవు. ఈ మెరుపు వెనుక ఉన్న రహస్యమేంటి?
ఆ మెరుపుంది చూసారా? దాన్ని శాస్త్రీయంగా ద్యుతి అంటారు. లస్టర్ అని కూడా అంటారు.
డ్యూటీ. ఓకే.
అవును, ఇది సాధారణంగా లోహాలకు ఉండే ధర్మం. అంటే ఇనుము, రాగి, అల్యూమినియం, బంగారం లాంటి వాటిలో అన్నమాట.
ఎందుకు మెరుస్తాయవి?
వాటి ఉపరితలంపై కాంతి పడినప్పుడు వాటిలోని స్వేచ్ఛా ఎలక్ట్రానులు ఆ కాంతిని దాదాపు పూర్తిగా పరావర్తనం చెందిస్తాయి. అందుకే అవి మెరుస్తున్నట్టు కనిపిస్తాయి.
ఓహో.
అయితే గాలిలోని ఆక్సిజన్ తేమతో చర్య జరపడం వల్ల కాలక్రమేణా ఆ మెరుపు తగ్గిపోతుంది.
అవును, ఇనుము తుప్పుబట్టడం లాంటిదా?
సరిగ్గా అదే. ఇనుము తుప్పుపట్టడం దీనికి మంచి ఉదాహరణ.
అందుకేనేమో ఒక కమ్మరి దుకాణంలో కొత్తగా కోసిన ఇనుపకడ్డీ మిలమిలా మెరుస్తూ ఉంటుంది, కాని పాత ఇనుప గేటు మందంగా కనిపిస్తుంది.
అవునవును.
అంటే ఆ పదార్థం అసలు రంగు చూడాలంటే దాన్ని కొత్తగా కోసి చూడాలన్నమాట.
అంతే.
సరే, మెరుపు అనేది పైపైన కనిపించేది. మరి ఆ పదార్థం లోపల ఎంత బలంగా ఉంది అంటే ఒక స్పాంజీని, ఒక రాయిని చేత్తో నొక్కితే ఫలితం వేరేగా ఉంటుంది కదా.
ఉంటుంది.
ఇక్కడే మనం గట్టిదనం గురించి మాట్లాడాలి.
ఖచ్చితంగా. ఇది మన రెండో ముఖ్యమైన క్లూ, గట్టిదనం లేదా హార్డ్నెస్. దూది లేదా స్పాంజీ వంటి వాటిని సులభంగా నొక్కవచ్చు, వాటి ఆకారాన్ని మార్చవచ్చు. వీటిని మెత్తని పదార్థాలు అంటారు.
అవును.
మరోవైపు ఇనుము, రాయి, వజ్రం వంటి వాటిని నొక్కడం లేదా గీరడం చాలా కష్టం. వాటిని దృఢమైన పదార్థాలు అంటారు.
ఈ గట్టిదనం దేనిపై ఆధారపడి ఉంటుంది?
పదార్థంలోని అణువులు ఎంత బలంగా ఒకదానికొకటి బంధించబడి ఉన్నాయనే దానిపై ఆధారపడి ఉంటుంది.
ఓకే. ఈ రోజుల్లో మనం వాడే స్మార్ట్ఫోన్ స్క్రీన్లు గొరిల్లా గ్లాస్తో వస్తున్నాయి. అంటే ఆ గాజును మరింత గట్టిగా, అవును, గీతలు పడకుండా ఉండేలా తయారు చేస్తున్నారన్నమాట.
గీతలు పడకుండా.
ఇది ఈ ధర్మానికి ఒక మంచి ఆధునిక ఉదాహరణ.
చాలా మంచి ఉదాహరణ.
సరే, మనం పదార్థాలను చూశాం, తాకి చూశాం. ఇప్పుడు వాటిని నీటిలో కలిపితే ఏమవుతుందో చూద్దామా?
తప్పకుండా. ఇది మన మూడవ క్లూ, ద్రావణీయత అంటే సాల్యుబిలిటీ.
ఒక గ్లాసు నీటిలో కొంచెం ఉప్పు వేసి కలిపితే ఏమవుతుంది?
ఏమవుతుంది? అది మాయమైపోతుంది.
కరెక్ట్.
అంటే అది నీటిలో కరిగిపోయింది. ఇలా నీటిలో పూర్తిగా కరిగిపోయే వాటిని కరగే పదార్థాలు అంటారు. పంచదార కూడా ఇలాగే కరుగుతుంది.
మరి ఇసుక?
అదే నీటిలో కొంచెం ఇసుక వేసి ఎంత కలిపినా అది కరగకుండా అడుగున ఉండిపోతుంది. దీన్ని కరగని పదార్థం అంటాం.
ఇది ఘనపదార్థాలకేనా, ద్రవాలకు కూడా వర్తిస్తుందా? నిమ్మరసం నీటిలో కలిసిపోతుంది, కాని కొబ్బరి నూనె?
కలవదు, పైన ఒక పొరలా తేలుతుంది.
అవును.
అవును, ఈ ధర్మం ద్రవాలకు, వాయువులకు కూడా వర్తిస్తుంది. ఇక్కడే ఒక చాలా ముఖ్యమైన విషయముంది.
చెప్పండి.
మనకు గాలి ఎంత అవసరమో నీటిలో జీవించే చేపలకు, ఇతర జీవులకు ఆక్సిజన్ అంత అవసరం.
నిజమే.
ఆక్సిజన్ వాయువు నీటిలో కొద్దిగా కరుగుతుంది. ఆ కరిగిన ఆక్సిజన్నే అవి శ్వాసిస్తాయి. భూమి మీద మనకు గాలి ఎంత సహజమో నీటిలో జీవించే వాటికి కరిగిన గాలి అంతే సహజం అన్నమాట.
వావ్! అంటే ఒక గ్లాసులో పంచదార కరగడమనే చిన్న ప్రయోగం వెనుక భూమి యొక్క పర్యావరణ వ్యవస్థలను శాసించే అంత పెద్ద సూత్రం దాగి ఉందన్నమాట.
నిజమే. ఇంకా చెప్పాలంటే వాతావరణ మార్పుల వల్ల సముద్రపు ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు ఆ వెచ్చని నీరు తక్కువ ఆక్సిజన్ను పట్టుంచుకోగలదు.
ఓ, అలాగా.
అవును, దీన్నే మనం ఓషన్ డీఆక్సిజనేషన్ అంటాం. ఇది నేరుగా సముద్రజీవుల మనుగడను ప్రశ్నార్థకం చేస్తుంది. చూశారా, ఒక చిన్న ధర్మం ఎంత పెద్ద ప్రభావం చూపుతుందో?
ఇది నిజంగా అద్భుతం. సరే, నీటిలో కొన్ని పదార్థాలు కరుగుతాయని, కొన్ని కరగవని తెలిసింది. మరి కరగని వాటి సంగతేంటి? కొన్ని అడుగుకు చేరతాయి, కొన్ని పైన తేలుతాయి. ఎందుకు? ఒక చిన్న రాయి నీటిలో మునిగిపోతోంది, కాని అంతకంటే పెద్ద చెక్కముక్క తేలుతుంది.
ఇది మన నాలుగో క్లూ. దీని వెనక ఉన్న అసలైన సూత్రం సాంద్రత.
అంటే?
డెన్సిటీ.
సాంద్రత అంటే?
సాంద్రత అంటే మరేం లేదు, ఒక నిర్దిష్ట స్థలంలో ఎంత సరుకు లేదా పదార్థం ఇమిడి ఉంది అని చెప్పడం.
ఉదాహరణకి?
ఉదాహరణకు ఒక కిలో ఇనుము చిన్నగా ఉంటుంది, అదే ఒక కిలో దూది చాలా పెద్దగా ఉంటుంది.
అవును, కరెక్ట్.
ఎందుకంటే ఇనుము సాంద్రత ఎక్కువ, దూది సాంద్రత తక్కువ. నీటికంటే ఎక్కువ సాంద్రత ఉన్న వస్తువులు మునుగుతాయి, తక్కువ సాంద్రత ఉన్నవి తేలుతాయి.
అయితే ఇక్కడే నాకో డౌట్.
అడగండి.
పెద్ద పెద్ద ఓడలు ఇనుము, స్టీల్తో తయారవుతాయి. అవి వేల టన్నుల బరువుంటాయి. మరి అంత ఎక్కువ సాంద్రత ఉన్న ఇనుముతో చేసిన ఓడలు నీటిపై ఎలా తేలుతున్నాయి?
చాలా మంచి ప్రశ్న. ఓడ లోపల చాలా భాగం ఖాళీగా గాలితో నిండి ఉంటుంది కదా?
అవును.
ఓడ మొత్తం బరువును దాని పరిమాణంతో భాగిస్తే వచ్చే సగటు సాంద్రత, అది నీటి సాంద్రత కంటే తక్కువగా ఉంటుంది. అందుకే అది తేలుతుంది.
ఓ, అలాగనమాట.
ఈ ఒక్క చిన్న సూత్రం మీదనే పెద్ద పెద్ద ఓడలు, సబ్మరీన్ల నిర్మాణం ఆధారపడి ఉంటుంది.
అద్భుతం. ఇక మన చివరి క్లూ. దాగుడు మూతల ఆట ఆడుతున్నప్పుడు మనం చెక్క తలుపు వెనక దాక్కుంటాం, కాని గాజు కిటికీ వెనక దాక్కోం.
దాక్కోలేం.
ఎందుకు?
ఈ క్లూ పేరు పారదర్శకత.
అవును, పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ. దీన్ని మూడు రకాలుగా చూడొచ్చు: గాజు, శుభ్రమైన నీరు, గాలి. వీటి గుండా మనం అవతలి వైపు స్పష్టంగా చూడగలం.
అవును.
వీటిని పారదర్శక పదార్థాలు లేదా ట్రాన్స్పరెంట్ అంటారు.
మరి చూడలేనివి?
చెక్క, గోడ, లోహపు పాత్రల గుండా అస్సలు చూడలేం. వీటిని అపారదర్శక పదార్థాలు లేదా ఒపేక్ అంటారు.
మధ్యలో ఇంకో రకం కూడా ఉంది కదా. మా చిన్నప్పుడు నూనె కాగితంతో గాలిపటాలు చేసేవాళ్లం. అది భలేగా ఉండేది.
అవునవును.
దానిగుండా ఎండ భలేగా కనిపించేది. అప్పుడు తెలియలేదు నేనొక సైన్స్ సూత్రాన్ని వాడుతున్నానని.
సరిగ్గా అదే. ఆ మూడవ రకమే పాక్షిక పారదర్శక పదార్థాలు లేదా ట్రాన్స్లూసెంట్.
అంటే?
వాటిగుండా కాంతి వెళ్తుంది, కానీ అవతలి వస్తువులు స్పష్టంగా కనిపించవు. బాత్రూం అద్దాలు దీనికి మంచి ఉదాహరణ.
కరెక్ట్.
కిరాణా దుకాణాలలో బిస్కెట్లు, స్వీట్లను గాజు సీసాలలో పెట్టడానికి కారణం కూడా ఈ పారదర్శకతే. లోపలేముందో కొనేవాళ్లకి సులభంగా కనిపిస్తుంది.
సరే, మన డిటెక్టివ్ బ్యాగ్లో ఇప్పుడు చాలా క్లూసున్నాయి. ద్యుతి, గట్టిదనం, ద్రావణీయత, సాంద్రత మరియు పారదర్శకత.
అవును.
ఇప్పుడు ఈ క్లూస్ అన్నింటినీ కలిపి మన అసలు మిస్టరీని ఎలా ఛేదిస్తాం? ఈ వర్గీకరణ వల్ల మనకు కలిగే అసలు ప్రయోజనమేమిటి?
దీనికి రెండు ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది చాలా సింపుల్, సౌలభ్యం.
సౌలభ్యమా?
అవును, మనం తెలియకుండానే రోజూ ఈ పని చేస్తుంటాం. ఇంట్లో వంట సామాగ్రిని ఒకచోట, పుస్తకాలను ఇంకోచోట, బట్టలను అల్మారాలో సర్దుతాం. ఎందుకు?
అవసరమైనప్పుడు వెతుక్కోకుండా సులభంగా తీసుకోవచ్చు.
అంతే.
నిజమే, ఒక సూపర్ మార్కెట్కి వెళ్తే ఇది ఇంకా బాగా అర్థమవుతుంది. అన్ని సబ్బులు ఒక వరుసలో, పప్పులు ఇంకో వరుసలో ఉంటాయి.
కరెక్ట్.
అన్నీ కలిపి ఒకే కుప్పగా పోస్తే ఎవరికీ ఏదీ దొరకదు, వ్యాపారం జరగదు.
ఖచ్చితంగా. ఇక రెండవ మరింత శాస్త్రీయమైన కారణముంది. పదార్థాలను వాటి ధర్మాల ఆధారంగా సమూహాలుగా వర్గీకరించినప్పుడు వాటి ప్రవర్తనలో కొన్ని క్రమాలను, అంటే ప్యాటర్న్స్ను గమనించవచ్చు.
ఓకే, ఉదాహరణకు?
ఉదాహరణకు లోహాలు అనే గ్రూప్లోని పదార్థాలకు సాధారణంగా ద్యుతి ఉంటుంది. అవి దృఢంగా ఉంటాయి, విద్యుత్తును ప్రవహింపజేస్తాయి.
అవును.
ఈ ప్యాటర్న్ను అర్థం చేసుకోవడం వల్ల ఒక కొత్త పదార్థాన్ని కనుగొన్నప్పుడు దాని ధర్మాలను బట్టి దాన్ని ఏ గ్రూప్లో చేర్చాలో, దానివల్ల ఏ ఏ ఉపయోగాలు ఉండొచ్చో మనం ఊహించగలం.
ఆహా!
మెటీరియల్ సైన్స్ అనే పెద్ద శాస్త్ర విభాగానికి ఇదే పునాది.
అంటే ఇప్పుడు మన ప్రారంభ మిస్టరీకి సమాధానం దొరికినట్టేనా? ఒక గ్లాసును బట్టతో ఎందుకు తయారు చేయరు?
దొరికింది. మనం సేకరించిన క్లూస్ ఉపయోగించి సమాధానం చెప్పొచ్చు.
ఎలా?
గ్లాసు యొక్క ముఖ్య ప్రయోజనం ద్రవాలను నిలువ ఉంచడం.
అవును.
మన క్లూస్ ప్రకారం బట్ట దృఢమైనది కాదు, అది నీటిని పీల్చుకుంటుంది మరియు అపారదర్శకం.
కరెక్ట్.
మరోవైపు గాజు దృఢంగా ఉంటుంది, నీటిని నిల్వ చేయగలదు మరియు పారదర్శకంగా ఉంటుంది కాబట్టి లోపలేముందో చూడొచ్చు. అందుకే ఆ పనికి గాజు సరైన పదార్థం, బట్ట కాదు.
ఈరోజు చర్చలో మన చుట్టూ ఉన్న వస్తువుల ఎంపిక వెనుక ఎంత లోతైన ఆలోచన ఉందో అర్థమైంది. అది యాదృచ్ఛికం కాదు.
కాదు.
పదార్థాల ధర్మాలపై ఆధారపడిన ఒక ఖచ్చితమైన నిర్ణయం.